మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
పంచాయతీ కార్మికుల సమస్యలను పరిష్కరించాలని కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేయడం జరిగింది. ఈ సందర్భంగా మేము అధికారులకు ఒకటే చెప్పదలుచుకున్నాం. గ్రామ పంచాయతీ కార్మికులు అనేక సంవత్సరాలుగా వెట్టి చాకరీ చేస్తూ ఉన్న గతంలో ప్రభుత్వం పట్టించుకోలేదు. మేము సమ్మె చేస్తున్న సందర్భంగా ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి, కాంగ్రెస్ నాయకులు వచ్చి గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు తీరాలంటే మనం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావాలన్నారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన ఆరు నెలలు అవుతున్నా కూడా ఇప్పటి వరకు కూడా గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు ఎక్కడేసిన గొంగడు అక్కడే ఉన్న అన్న చందంగా ఉన్నాయి. గతంలో గ్రా గ్రామ పంచాయతీ కార్మికులు సమస్యలు పట్టించుకోకపోతే గతంలో ప్రభుత్వానికి పట్టినకైతే ఈ ప్రభుత్వానికి కూడా పడుతుంది అనేసి మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. అదే అదేవిధంగా జిల్లా ఉన్నతాధికారి అయిన డిపిఓ గారు గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యల మీద ఫోన్ చేసినా కూడా రెస్పాండ్ ఇవ్వడం లేదు. అందుకనే ఆమె అధికారులు ఇప్పటికైనా స్పందించి గ్రామ పంచాయతీ కార్మికుల న్యాయమైన సమస్యలు, అలాగే వాళ్ళకి రావాల్సిన ఇన్సూరెన్సు, మల్టీపర్పస్ విధానం రద్దు తదితర డిమాండ్లను అన్నిటి కూడా పరిష్కరించాలనేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. లేని పక్షంలో గ్రామ పంచాయతీ కార్మికులందరినీ జిల్లా వ్యాప్తంగా ఐక్యం చేసి ఒకటో తారీఖు నుండి సమ్మె కూడా వెళ్ళడానికి గ్రామ పంచాయతీ కార్మికులం మేమందరం కూడా సన్నద్ధమవుతున్నాం అనేసి తెలియజేస్తూ తెలియజేస్తా ఉన్నాం.
చేసే పని చేయట్లే, ఆమె చేసే పని చేయకుండా ఇంకో పనులు చేసుకుంటుంది. సరే, ఆమె ఇష్టమైన పనులు చేసుకుని మాకు ఇబ్బంది ఏం లేదు. మా పనులు ఎందుకు చెప్తే మేము అడుగుతున్నాం. కాబట్టి మా కలెక్టర్ గారితో టైం ఎప్పుడు ఇప్పిస్తారు ఒకటి. రెండోది జీతాలు. ఇప్పుడు ఎనిమిది నెలలు పది నెలల జీతాలు ఎట్ట పోతారు? పై ఆఫీసర్లకేమో నెలలో ఒకటి తారీఖు జీతం వస్తుంది. మేము అడ్డమైన పని చేసే వాళ్ళకేమో అడ్డమైన పని చేసే వాళ్ళకేమో మాకు ఇచ్చే తొమ్మిది వేల ఐదు వందలు, ఐదు వేల అరవై రూపాయలు ఇచ్చడానికేమో ఇప్పటికి పదిహేను పది నెలలు ఇరవై నెలలు. ఏ మేము మనుషులు మాకు గోదామా సార్? కనీసం మనుషులు గుర్తించారు. ఏ ఆఫీసర్ చేయదు, ఆ కనీసం విజిట్ చేయదు, మమ్మల్ని ఎవడు పట్టించుకోడు. వీళ్ళు గ్రామ పంచాయతీ కార్మికులు అని చెప్పి తెలంగాణ చేసుకుని వచ్చారు. ఓ బట్టలు ఇయ్యరు, ఓ గుర్తింపు కార్డులు ఇయ్యరు, ఓ సబ్బు నూనెలు ఇయ్యరు. అడ్డమైన పని చేయించుకుంటారు. మమ్మల్ని మనుషులకు గుర్తిస్తారు. అందుకోసం మిమ్మల్ని మనుషులకు గుర్తించండి. మాకు కలెక్టర్తో మీటింగ్ ఇప్పించాలి. రెండోది, ఈ జీతాలు ఎప్పుడు ఇస్తారో మీరు స్పష్టంగా ఇప్పుడు మాకు మాట్లాడి చెప్తే ఉపయోగపడుతుంది సార్.